Hello friends, welcome to my channel Antharmukham. నేను మీ పద్మావతి. ఫ్రెండ్స్, ఈ వెనీలా డైట్స్లో ఇలా అన్యాయం జరిగింది, ఆవిడ మా ఆరోగ్యం ఇలా పాడు చేసింది, మాకు ఇలాంటి డైట్ ఇచ్చి మా హెల్త్ పాడు చేసింది ఆవిడ, లేకపోతే మేము ఇదివరకు ఉన్నట్టుగా ఇప్పుడు ఉండలేకపోతున్నాం ఆవిడ వల్ల అని చెప్పేసేసి వాళ్ళ మీద వీళ్ళ మీద పడ్డం ఎందుకండి? అసలు మీ ఆరోగ్యానికి ఏది మంచిదో కాదో మీకు తెలియదా? మనకు ఆ మాత్రం తెలివితేటలేవా? మన ఆరోగ్యాన్ని మన శరీరాన్ని మనం బాగు చేసుకోలేమా? మీరు ఎంత ప్రయత్నం చేసినా ఈ వర్కౌట్లని, లేకపోతే డైట్ కంట్రోల్ సెంటర్స్కి అది వెళ్ళి వర్కౌట్లు చేసి, లేకపోతే ఈ బాడీ షేపుల కోసం ఈ క్లినిక్ల వెంట, ఈ బ్యూటీషియన్స్ వెంట, ఈ న్యూట్రిషనిస్టుల వెంట పరుగులు పెట్టి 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 మీ ఆరోగ్యాలు పాడు చేసుకోవడం తప్పితే మీకేం మిగలదు. మీరు తాత్కాలికంగా సన్నబడినా మళ్ళీ అవన్నీ మా ఈ వర్కౌట్లు ఈ డైటింగ్లు మానేసేసరికి మళ్ళీ నార్మల్ స్టేజ్కి వచ్చేస్తారు మళ్ళీ మీరు. ఎందుకంటే వాళ్ళ శరీరతత్వాన్ని బట్టి కొంచెం లావుగా ఉన్నవాళ్ళు, కొంచెం లంబుగా లావుగా బుద్ధిగా ఉన్నవాళ్ళు వాళ్ళు అలాగే ఉంటారు. చేసినంతకాలం తాత్కాలికంగా తగ్గినా కానీ మళ్ళీ నార్మల్ పొజిషన్కి వచ్చేస్తారనమాట. పైగా వీళ్ళు సన్నబడినప్పుడు వీళ్ళ అవతారం ఎలా కనపడుతుందో ఒకసారి గమనించండి. ఈ బుగ్గలు జారిపోయి, ఈ శరీరం అంతా ఈ దండలు జారిపోయి చూడడానికి వాళ్ళ శరీరం అప్పుడు ఇంకా అసహ్యంగా, వాళ్ళ బాడీ షేప్లు ఇంకా అసహ్యంగా కనబడతాయి. అందం ఉండదు, ఉన్నామని వాళ్ళు అనుకుంటారు అంతే. మనల్ని మభ్య పెడతారు ఈ ఛానల్స్లో, అంతే తప్పితే అది నిజం కాదు. ఏదేమైనా సరే నేనైతే ఒక మాట చెప్తానండి, భగవంతుడు మనల్ని పుట్టించినప్పుడు ఎలా పుట్టించాడో, తర్వాత మన ఎదుగుదలలో మన రూపం ఎలా మార్పులు చెందిందో, భగవంతుడు మనల్ని ఎలా తయారు చేశాడో అది న్యాచురల్ అందం అండి. అలా ఉంటేనే ఎవరైనా బాగుంటారు. సర్జరీలు చేయించుకున్న వాళ్ళు అసహ్యంగా కనపడతారు. ఈ మధ్య లిప్స్ చూడండి, ఇలా పైకి పై లిప్ ఇలా పైకి ఎత్తి సర్జరీ చేయించుకుంటున్నారు. అది ఎంతమంది బాగుంటున్నారు అసలు? పీతనూరులా ఉంటున్నాయి వాళ్ళు, చాలా అసహ్యంగా ఉంటున్నాయి అన్నమాట, బాగుండట్లేదు అసలు. బాడీ షేపుల్ని తగ్గిస్తాము, బాడీ షేపులు మీకు ఇంకా షేప్ బాగా కనిపించేటట్టు మీకు మిమ్మల్ని తయారు చేస్తాము, మీరు ఇలా డైట్ చేయండి, వర్కౌట్లు చేయండి, అవన్నీ కూడా ఈ సెంటర్స్ అన్నీ కూడా ఏంటంటే ఫేక్ అన్నమాట. తాత్కాలికంగా తగ్గినా మీరు మళ్ళీ నార్మల్ స్టేజ్కి వచ్చేస్తారు. ఇంకో ఛానల్స్లో మనం చూస్తున్నాం తగ్గిన వాళ్ళు ఎలా కనబడుతున్నారో, జీవోత్సవాలాగా ముఖంలో జీవకళ లేకుండా ఎంత దరిద్రంగా ఉంటున్నారో వాళ్ళు చూస్తుంటే తెలిసిపోతుంది. ఎవరైనా సరే ఈ క్లినిక్ల వెంట వీళ్ళ వెంట పరుగులు పెట్టి ఆరోగ్యాలు పాడు చేసుకోకండి. సహజంగా ఆడవాళ్ళ శారీరక అమరిక చాలా సున్నితంగా, చాలా సెన్సిటివ్గా ఉంటుంది. మన బాడీలో, మన శరీరంలో అవయవాలన్నీ కూడా చాలా సెన్సిటివ్గా ఉంటాయి. వాటిని అమితంగా కష్టపెట్టేసి, అంటే మన ఇంట్లో పనులు ఎలాగో తప్పు అవి చేసుకుంటాం, వాటి వల్ల అంత ఇంత మనకు ఆరోగ్యం కూడా చేకూరుతుంది. ఇలా వర్కౌట్లు చేసి ఇవి చేసి అవి చేసి శరీరాన్ని అమితంగా శ్రమ పెట్టి అనారోగ్య సమస్యలు కొని తెచ్చుకున్న వాళ్ళు అయ్యి ఉంటారు ప్రతి ఒక్కళ్ళు కూడా. ఇప్పుడు తాత్కాలికంగా బాగుండొచ్చు, కానీ ఫ్యూచర్లో ఏజ్ పెరిగే కొద్దీ కావచ్చు, కొంతమందికి తొందరలోనే కావచ్చు, ఖచ్చితంగా అనారోగ్య సమస్యలు వచ్చేస్తాయన్నమాట.
వీటి నుంచి బయటపడడానికి తర్వాత హాస్పిటల్స్ చుట్టూ తిరిగి వాళ్ళ వల్ల కాక ఆరోగ్యాన్ని శుభ్రంగా పాడు చేసేసుకుని మంచాన పడ్డం మాత్రం ఖచ్చితం. కానీ సన్నగా ఉన్నవాళ్ళు సన్నగానే ఉంటారు, లావుగా ఉన్నవాళ్ళు లావుగానే ఉంటారు. లావుగా ఉన్నవాళ్ళు తాత్కాలికంగా సన్నబడినా సరే మళ్ళీ అవన్నీ మానేసిన తర్వాత నార్మల్ స్టేజ్కి వచ్చేస్తారు. అలాగే సన్నగా ఉన్నవాళ్ళు లావు అవ్వాలన్నా సరే చాలామంది అవ్వరు. వాళ్ళ బాడీ పొజిషన్ అంతే, వాళ్ళ శారీరక వ్యవస్థ అలా ఉంటుందన్నమాట. వాళ్ళ శరీర తత్వం అంతే అంటారు కదా, అలాగా. అందుకని చెప్పి మీరు డబ్బు పాడు చేసుకుంటారు, వెయిట్ లాస్ సెంటర్స్ చుట్టూ తిరిగి మీరు డబ్బు పాడు చేసుకుంటారు, ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటారు, రెండూ లాస్ అవుతారన్నమాట. కాబట్టి ఇక మీదటన్నా కొంచెం ఆలోచించి ఏ విషయంలోనూ అడుగేయడం అలవాటు చేసుకోండి. గొర్రెల మందల్లాగా పరుగులు పెట్టేయడం కాదు, తర్వాత ఏడవడం కాదు. కసాయి వాడికి బలైన తర్వాత గొర్రెలు ఏం చేస్తాయి? ఏడవడానికి కూడా ఉండవు అవి భూమి మీద. అలాగా మిమ్మల్ని మీరు బలి చేసుకోకండి. ఏది మంచో ఏది చెడో ఆలోచించుకుని మిమ్మల్ని మీరు ఎలా మార్చుకోవాలో ఆ దారిలో మీరు నడవండి. అంతేగాని ఆరోగ్యాన్ని పాడు చేసుకుని తర్వాత వాళ్ళని తిట్టి ప్రయోజనం ఏముంది? తప్పు వాళ్ళది కాదు, నమ్మి మోసపోయే వాళ్ళది తప్పు. మోసపోయేవాడు ఉంటే మోసం చేసేవాడు ఉంటాడు, నమ్మేవాళ్ళది తప్పు. కాబట్టి మీరు మంచి చెడు తెలుసుకుని ఆ దారిలో నడవండి. కానీ పిచ్చి పిచ్చిగా పరుగులు పెట్టి ఆరోగ్యాలు పాడు చేసుకుని తర్వాత తల పట్టుకుని కూర్చుంటే ప్రయోజనం లేదు. నేను మాట్లాడిన అంశం గురించి ఒకసారి ఆలోచించుకోండి. ఆలోచించుకున్న తర్వాత అప్పుడు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.